Breaking news చూస్తున్నాం. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దాయాది దేశం మరోసారి కవ్వింపులకు పాల్పడింది. నియంత్రణ రేఖ వెంట పలు చోట్ల పాక్ ఆర్మీ కాల్పులు జరిపింది. దీంతో భారత భద్రతా బలగాలు ప్రతిదాడులకు దిగాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని బందిపోరాలో ఉగ్రవాదులు భద్రతా బలగాలకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఇక మొదట భద్రతా బలగాలు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తుండగా ఉగ్రవాదులు కాల్పులకు దిగబడ్డారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దాయాది దేశం మరోసారి కవ్వింపులకు పాల్పడింది. నియంత్రణ రేఖ వెంట పలు చోట్ల పాక్ ఆర్మీ కాల్పులు జరిపింది. దీంతో భారత భద్రతా బలగాలు ప్రతిదాడులకు దిగాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని బందిపోరాలో ఉగ్రవాదులు భద్రతా బలగాలకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. మొదట భద్రతా బలగాలు కార్డన్ సర్చ్ నిర్వహిస్తుండగా ఉగ్రవాదులు కాల్పులకు దిగబడ్డారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక pahalgam లో చూసుకున్నట్లయితే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఇరు దేశాలు కూడా కాల్పులు మధ్య దేశాల మధ్య కాల్పులు జరుగుతున్నాయి. మరి పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంకా నియంత్రణ రేఖ వద్ద పలు చోట్ల పాక్ ఆర్మీ కాల్పులు జరిపింది. దీంతో భారత భారత భద్రతా దళాలు ప్రతిదాడులకు దిగాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని బందీపోరాలో ఉగ్రవాదులు భద్రతా దళాల మధ్య ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. మొదట భద్రతా దళాలు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తుండగా ఉగ్రవాదుల కాల్పులకు తెగబడ్డారు. మరి ఈ pahalgam దాడి ఈ తర్వాత ఇక్కడ పరిస్థితులన్నీ రోజు రోజుకి మారిపోతున్నాయి. ఇక్కడ పరిస్థితులు మనం ఒకసారి పరిశీలించినట్లయితే మాత్రం ఉగ్రవాదులు ఎంతటికైనా అంటే ఎంతటి ఘాతుకానికైనా చేయడానికి సిద్ధమవుతున్నారు. వాళ్ళకి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ కి భారత్ సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఈ మేరకు ఒక లేఖను కూడా రిలీజ్ చేసింది భారత జలవనరుల మంత్రిత్వ శాఖ. ఈ నేపథ్యంలో పాక్ ఇంకా రెచ్చిపోయింది. ఎందుకంటే సింధు నదీ జలాలను కానీ నిలిపివేస్తే మాత్రం వాళ్ళకి ఎడారైపోతుంది, వాళ్ళకి తినడానికి తిండి కూడా దొరకదు, మరి తాగటానికి నీరు దొరకదు, విద్యుత్కి కూడా నీరు దొరకదు. మొత్తం కూడా పరిస్థితి ఏంటంటే పాకిస్తాన్ ఎడారిగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే భారతంలో జరిగినటువంటి ఈ దాడి ఏదైతే ఉందో ఈ pahalgam దాడి వెనకాల పాకిస్తాన్ హస్తం ఉంది క్లియర్ కట్ గా తెలిసిన నేపథ్యంలో ఇమీడియట్ గా భారత్ అన్ని ఆగమేఘాల మీద చర్యలు తీసుకుంది. అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది, అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసింది. అఖిలపక్ష సమావేశంలో కూడా నేతలందరూ కూడా సపోర్ట్ చేశారు భారత చర్యలకు. మిగతా పార్టీలు కూడా సపోర్ట్ చేసి గో హెడ్ అంటూ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో టకటక మొత్తం అంతా నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా తీసుకుంది. భారతదేశంలోని పాక్ పౌరులను బయటకు తరిమేసింది. ఇక పాక్ పౌరులు ఎవరు కూడా భారత్లోకి రాకుండా అడ్డుకట్టలు పెట్టింది. ఈ నేపథ్యంలో పాక్ కి ఇక పాక్ పై ఒక రకమైన నిద్రనే ప్రవేశించినట్లయింది. దీంతో ఇక పాక్ తట్టుకోలేకపోతుంది. వీటన్నిటికన్నా ముఖ్యమైనది సింధు నదీ జలాల ఒప్పందం రద్దు చేసి నీరు నిలిపివేయడమే. దీంతో పాక్ రెచ్చిపోతుంది, ఏం చేయాలో తెలియక పిచ్చెక్కిపోతుంది. మరి ఈ దీంతో నియంత్రణ రేఖ వద్ద సరిహద్దుల్లో కాల్పులకు తెగబడుతుంది, కవ్వింపులకు తెగబడుతుంది. మరి ఏది ఏమైనా సరే దేన్నైనా ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉంది. ఎంతటి యుద్ధం వచ్చినా కూడా పాకిస్తాన్ ని మట్టి కరిపించడానికి కూడా భారత్ సిద్ధంగా ఉంది. ఈ మేరకు ఆ, ఇప్పటికే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటు సైన్యాన్ని అప్రమత్తం చేశారు. సరిహద్దులకు యుద్ధ విమానాలను తరలిస్తున్నారు. ఎక్కడికక్కడ పరిస్థితి అంతా కూడా మొత్తం దేశవ్యాప్తంగా కూడా చాలా అలర్ట్ గా ఉంచారు. ఇలాంటి పరిస్థితి ఇంకోసారి జరగకుండా చూస్తున్నారు. మరి మోడీ కూడా చెప్పారు ఏంటంటే, ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్లియర్ గా చెప్పారు, ఇది పర్యాటకుల మీద జరిగిన దాడి కాదు, భారత ఆత్మ మీద జరిగిన దాడి, ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు, అంత చూస్తామని చెప్పేసి హెచ్చరించారు. పాక్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, పాక్ నిద్ర పట్టడం లేదు, సైనికుల సెలవులు క్యాన్సిల్ చేశారు, అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. సైనికులు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. భారత్ అదను చూసి దెబ్బ వేయడానికి కూడా సిద్ధంగా ఉంది. మరి భారతదేశంలోని అమాయక ప్రాణా అమాయకుల ప్రాణాలను బలి తీసుకున్నారు ఉగ్రవాదులు. వాటి వెనుక పాక్ హస్తం ఉంది కాబట్టి పాక్ మూల్యం చెల్లించుకోక తప్పదని తెలుస్తుంది.
Right right Ramakrishna, thank you.